నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to PV news. Telangana పోలీసులకు ఒక అంతర్జాతీయ ఖ్యాతి ఉండేది. అంతర్జాతీయంగా కూడా చాలా అవార్డులు వచ్చినాయి గతంలో. చాలా కేసులు డీల్ చేసిరు వాళ్ళు, చాలా అద్భుతమైన ప్రతిభ కనబరుస్తూ ఉన్నారు, చాలా అత్యాధునిక టెక్నాలజీతో వీళ్ళు పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి చాలా మంచి పేరు కూడా ఉన్నది వాళ్ళకి. అయితే గత రెండేళ్లుగా కొంత పోలీసుల మీద నెగిటివ్ ఎక్కువ వచ్చింది. ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల మీద ఫోకస్ పెట్టి, బీఆర్ఎస్ నాయకుల మీద ఫోకస్ పెట్టి ఎక్కువ కేసులు నమోదు చేస్తూ పోయారు. సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెట్టినా కూడా, చిన్న నాయకుడిని విమర్శించినా కూడా, గల్లీ స్థాయి నాయకుడిని విమర్శించినా కూడా వాళ్ళే సుమోటో కేసు ఫైల్ చేయడం, కేసు పెట్టడం, రిమాండ్ పోయేంత వరకు కూడా సివియర్గా తీసుకొని దాన్ని వాళ్ళను జైలుకు పంపించే వరకు కూడా వదిలిపెట్టకుండా చాలా కేసుల్లో వీళ్ళు డీల్ చేసారు telangana పోలీసులు. గత రెండేళ్ళుగా కొన్ని వందల కేసులు నమోదైనాయి. వందలుగా దాదాపు ఒక 2-3 వేల కేసులు నమోదై ఉంటాయి. గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కావచ్చు, మామూలుగా ఎవరైనా పబ్లిక్ కూడా క్వశ్చన్ చేసినా కూడా, ఏకంగా నిర్మల్ జిల్లాలో ఒక పెద్ద మనిషి గవర్నమెంట్ క్వశ్చన్ చేసాడు రుణమాఫీ విషయంలో. గవర్నమెంట్ మీద కోపడితే ఆయన మీద కూడా కేసు ఫైల్ చేసారు. రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత వచ్చేసరికి దాన్ని వెనక్కి తీసుకున్నారు. సో ఇట్లా చాలా కేసులలో జర్నలిస్టుల మీద కావచ్చు, కొద్దిగా గట్టిగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిన జర్నలిస్టులను కూడా అరెస్ట్ చేసిరు, కేసులు పెట్టిరు, అరెస్ట్ చేసిరు, జైలుకు పంపించారు. ఇప్పటికి కూడా కేసులు నమోదవుతా ఉన్నాయి. ఎవరు ప్రశ్నించినా ఏం చేసినా కేసులు నమోదవుతా ఉన్నాయి. ఇందులో ఈ కేసులలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ కేసులన్నీ కూడా చాలా వరకు కేసుల్లో పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన కేసులు. ఒక కానిస్టేబుల్ సోషల్ మీడియా చూస్తూ ఉంటాడు, ఆయనకు ఏదో అభ్యంతరకరంగా కనిపిస్తుంది, గవర్నమెంట్ను తిట్టినట్టు కనిపిస్తుంది, ఆయన ఒక ఫిర్యాదు రాసిస్తాడు పోలీసులు ఎస్హెచ్ఓకి. అదే స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్ ఆ స్టేషన్లో ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఒక కంప్లైంట్ రాసిస్తాడు, ఆ కేసు నమోదు చేస్తారు, వెంటనే ఆయనను అరెస్ట్ చేస్తారు, తీసుకుపోయి జైలుకు పంపిస్తారు. ఇది రెగ్యులర్ ప్రాసెస్. గత రెండేళ్ళుగా telangana లో జరుగుతున్నటువంటి ఇది రెగ్యులర్ ప్రాసెస్. ఇది ఇట్లా చాలా మంది జైలుకు పోయారు, కేసులు నమోదైనది, అంతా జరిగింది. కాకపోతే గత కొద్ది రోజులుగా ఒక 2-3 నెలలుగా అసలు ఎందుకు telangana పోలీసులు కంప్లీట్గా సైలెంట్ అయిపోయారు అనేది అర్థమవుతలేదు. గతంలో ఉరుకురికి సుమోటోగా వాళ్ళే కేసులు పెట్టి అది చేసిర్రు. చివరకు హైకోర్టు తోటి కూడా తిట్లు తిన్నారు. హైకోర్టు ఒక సెన్సేషనల్ జడ్జిమెంట్ ఇచ్చింది, మీరు అడ్డమైన కేసులలో ఇట్లా పెట్టి రిమాండ్ పంపిస్తా ఉన్నారు, సంబంధం లేని కేసులు ఫైల్ చేస్తూ ఉన్నారు, అసలు కానిస్టేబుల్ ఎవరు కేసు నమోదు చేయడానికి, ప్రభుత్వానికి ఏదో బదనామైంది అనిపిస్తే కానిస్టేబుల్ ఎందుకు కేసు కంప్లైంట్ ఇస్తాడు, ఇట్లా చాలా తిట్టింది. ఒక సెన్సేషనల్ జడ్జిమెంట్. అది ఇతర రాష్ట్రాల్లో హైకోర్టులలో కూడా దాని గురించి ప్రస్తావన వచ్చింది, ఇతర రాష్ట్రాల్లో కూడా. సో ఇంత సెన్సేషన్ అయిన తర్వాత అసలు telangana పోలీసులు కంప్లీట్గా ఇప్పుడు చేతులు ఎత్తేసిరేమో అనిపిస్తుంది. ఏ విషయంలో? బీఆర్ఎస్ వాళ్ళ మీద కేసులు పెట్టే విషయంలో కాదు, ఇతర విషయాల్లో. అవేవో ఇప్పుడు చూద్దాం మనం. cv anand ఐపీఎస్ ఆఫీసరు, హైదరాబాద్కు కమిషనర్గా ఉండే, హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా ఉండే ఆయన మీద మొన్నటి వరకు దారుణమైన ట్రోలింగ్ నడిచింది కొద్ది రోజులు సోషల్ మీడియాలో. అప్పుడెప్పుడో సినిమా వాళ్ళతో ఆయన పెట్టిన మీటింగ్ ఒక దాని గురించి సోషల్ మీడియాలో అప్పుడెప్పుడో పోస్ట్ పెడితే రీసెంట్గా ఎవరో దానికి ఒక కామెంట్ చేస్తారు, బాలకృష్ణని పిలవలేదు దానికి ఆయన ఏదో అంటాడని చిన్నగా ఫన్నీగా పెడితే ఈయనే జస్ట్ ఒక స్మైల్ ఎమోజీ కింద పెడతారు కామెంట్గా. పెడితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి హ్యాండిల్స్ అన్నీ కూడా ఒక IPS officer, sincere IPS officer అని పేరున్నటువంటి cv anand మీద నాన్ స్టాప్ ట్రోలింగ్ కొద్ది రోజుల పాటు ఎట్లా పడితే అట్లా వానికి ఎవరికి దోసిన విధంగా బండ బూతులు తిట్టిర్రు cv ఆనంద్ని. చాలా దారుణంగా ట్రోల్ చేసిర్రు ఆయనని. అసలు ఎట్లాంటిగా ఎవడు పడితే వాడు రీపోస్టులు కొట్టడం, కింద ఏం చేస్తున్నావు ఏం బిక్తున్నావు అని మీమ్స్ పెట్టడం, తిట్టడం, ఇక రకరకాల ఆయన పెట్టినటువంటి ఆ పోస్ట్ కింద చాలా దారుణంగా అది చేసిర్రు వాళ్ళంతా కూడా. చాలా దారుణంగా ఆయనను చెడు కూడా ఆడుకున్నారు cv ఆనంద్ని. దట్టు ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఇప్పుడు ఒక హోంశాఖలో ఒక ముఖ్యమైనటువంటి పోస్ట్లో ఉన్నారు, telangana హోంశాఖలో ముఖ్యమైన పోస్ట్లో ఉన్నారు. ఆయన మీద ఇంత ట్రోలింగ్ జరిగితే ఏ ఒక్క పోలీసు వానికి కూడా కనిపించలే. ఏ ఒక్క పోలీసు వానికి, పోలీసోడు అని అంటున్నా, ఏ ఒక్క పోలీసు వానికి కూడా కనిపించలేదు. ఒక పోలీస్ ఆఫీసర్ మీద ట్రోలింగ్ నడుస్తూ ఉంటే ఏ ఒక్క పోలీసు వానికి కనిపించలే. ఏ ఒక్క పోలీసు వాడు వచ్చి మా పోలీస్ అధికారి మీద ఇట్లా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారని కంప్లైంట్ ఇవ్వలేదు. ఎవడొచ్చి అరే ఇట్లా తిడతా ఉన్నారని చెప్పి ఒక సుమోటోగా కేసు ఫైల్ చేయలేదు. సైబర్ నేరాలకు సంబంధించి ఇలా వేధిస్తూ ఉన్నారని చెప్పేసి ఒక సైబర్ సెల్ ఉంటుంది మన దగ్గర, సైబర్ క్రైమ్ సెల్, వాళ్ళు కూడా సుమోటో కేసు నమోదు చేయలేదు. ఇంత పెద్ద ఆఫీసర్ మీద ట్రోలింగ్ నడుస్తూ ఉంది, సో వీళ్ళ మీద చర్యలు తీసుకుందామని కేసులు నమోదు చేయలేదు. చివరికి అది ఎక్కడ దాకా పోయింది అంటే లాస్ట్కి cv anand తనకు తానుగా తాను పెట్టినటువంటి పోస్టును డిలీట్ చేసుకునే దాకా వచ్చింది పరిస్థితి. అప్పటి వరకు కూడా ఏ పోలీస్ అయినా కూడా దాని మీద ఫిర్యాదు చేయలేదు, దాని మీద కేసు నమోదు చేయలేదు, ఇప్పటికి కూడా దాని మీద కేసు ఫైల్ కాలేదు. వాళ్ళు ఇంకా కింద కామెంట్లో కూడా పెడతారు, వాడేం కేసులు పెడతాడు, వాడేం చేస్తారని ఇట్లా కూడా తిట్టిర్రు. cv ఆనంద్ని తిట్టిర్రు, telangana పోలీసులను తిట్టిర్రు, మీకు దమ్ముంటే కేసు పెట్టు, ఇట్లాంటి చాలా జరిగినాయి దాని కింద అంతా కూడా. సో అయినా కూడా ఏ ఒక్క పోలీస్ ఆఫీసర్ దాని మీద కేసు ఫైల్ చేయలేదు, కానిస్టేబుల్ కంప్లైంట్ చేయలేదు, ఎస్ఐ కంప్లైంట్ చేయలేదు, సిఐ కంప్లైంట్ చేయలేదు, ఎవడు కంప్లైంట్ చేయలేదు. ఆ ట్రోలింగ్ జరిగింది, పాపం ఆయన భయపడి ఆ పోస్టే డిలీట్ చేసుకొని పోయిండు. మరి ఆయన భయపడి చేసిండా లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రెషర్ తోటి చేసిండో కానీ ఆ పోస్టర్ డిలీట్ చేసుకొని పోయిండు ఆయన. ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఒక హైదరాబాద్ కమిషనర్గా పనిచేసిన వ్యక్తి, ఇప్పుడు హోంశాఖలో కీలకంగా ఉన్న వ్యక్తి ఒక పోస్ట్ పెడితే ఈ స్థాయిలో ట్రోలింగ్ జరిగి ఆయననే పోస్ట్ డిలీట్ చేసుకొని పోయిండు అంటే ఇక వీళ్ళు ప్రజలకు ఏం రక్షణ కల్పిస్తారు మరి? ప్రజలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎదుర్కొంటున్న వాళ్ళు, సెలబ్రిటీలకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఏం రక్షణ కల్పిస్తారు? మొన్నటి వరకు చిన్మయి సింగర్ ఉంటుంది, ఆ సింగర్కి కూడా ఇట్లనే ట్రోలింగ్ నడుస్తుంది సోషల్ మీడియాలో. ఆమె రోజు ట్యాగ్ చేస్తుంది సజ్జనార్ని, telangana పోలీస్ని రోజు ట్యాగ్ చేస్తుంది. ఎక్కడ ఏం చర్యలు లేవు దాని మీద. అంటే అక్కడ పాపం అంత పెద్ద ఐపీఎస్ ఆఫీసర్కే దిక్కు లేదు, పాపం ఈ సింగర్ నోరు పట్టించుకొని వచ్చారు. అంటే ఇట్లున్నది పోలీసులది. బీఆర్ఎస్ సోషల్ మీడియా విషయంలో అట్లా చేసిర్రు, సొంత పోలీస్ ఆఫీసర్ విషయానికి వచ్చేసరికి ఇట్లా జరిగింది. ఇక నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు. pawan kalyan ఏదైతే దిష్టి పెట్టిరు మాకు telangana లో అని మాట్లాడిన దాని మీద రాష్ట్ర మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు మాట్లాడుతూ ఉన్నారు. అనిరుద్ రెడ్డి కావచ్చు, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడారు. మాట్లాడితే ఎంత దారుణంగా వీళ్ళ మీద ట్రోలింగ్ చేస్తూ ఉన్నారండి సోషల్ మీడియాలో. మీమ్స్ పెట్టి pawan kalyan ఏదో సినిమాలో ఒకరిని కొడతా ఉంటాడు వీళ్ళని, ఆ కొట్టే వీడియోలు పెట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ ట్విట్టర్ హ్యాండిల్ని ట్యాగ్ చేస్తూ ఉన్నారు. ఆయన పోస్ట్నే ఇది ట్యాగ్ చేసి ఆ వీడియో పెట్టి రీపోస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఎంత భయం లేకుండా అయిపోయారు సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ, that ఏపీకి సంబంధించిన వాళ్ళు, janasena వాళ్ళు. ఇప్పుడు అక్కడ janasena తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వమే కదా ఉన్నది. సో ఇటు అనిరుద్ రెడ్డి మీద కావచ్చు, పొన్నం ప్రభాకర్ మీద కావచ్చు, మరీగా ఈయన నేను సినిమాలు ఆడని అన్నాడు కాబట్టి వెంకటరెడ్డి మీద ఇట్లా దారుణంగా ఆయన కోట్ చేసి మరీ పోస్టులు పెడతా ఉన్నారు. అంటే ఎంత భయం లేకుండా పెడతా ఉన్నారు. ఒక రాష్ట్ర మంత్రిని అట్లా పెడితే, కొట్టినట్టుగా పెడితే పోలీసులు కేసు పెడతారనే భయం లేదు. అసలు దీని మీద వీడియో చేయొద్దు అనుకున్నా, లైట్ వెళ్ళిపోతుంది ఏదో కేసు నమోదు చేస్తారనుకున్నా నేను. కానీ ఇప్పటివరకు కూడా దాని మీద కేసు నమోదు కాలేదు. ఇప్పటివరకు కేసు నమోదు కాలేదు. వాడు ఆ పోస్టు రీపోస్ట్ కొట్టింది తీసేయలేదు. telangana మంత్రులు అంటే అంత చులకనైంది, telangana పోలీసులు అంటే అంత చులకనైంది, అంత భయం లేనితనమైంది. అంటే మేము ఏపీలో ఉన్నటువంటి చంద్రబాబు, janasena, మోడీ, మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంత దోస్తులం అనుకుంటారో అట్లా ఎట్లా ఏమనుకుంటున్నారో కానీ అసలు ఇప్పటివరకు చర్యలు లేవు. ఏ ఒక్క పోలీసు కూడా ఇందులో కూడా ఎట్లయితే cv anand విషయంలో పోలీసులు స్పందించలేదో అట్లనే కోమటిరెడ్డి విషయంలో మన ఎమ్మెల్యేలు ఇతర మంత్రుల మీద జరుగుతున్నటువంటి ట్రోలింగ్ విషయంలో ఏ ఒక్క పోలీస్ ఆయనకు, ఏ ఒక్క పోలీసు వానికి కనిపించలే అవి. ఏ ఒక్క పోలీసు వాడు కూడా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయలేదు, ఇగో ఇట్లా మా మంత్రి మీద దుష్ప్రచారం జరుగుతుంది, మా ఎమ్మెల్యే మీద దుష్ప్రచారం జరుగుతుందని ఏ ఒక్కడు కూడా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయలేదు, వాళ్ళ మీద కేసు పెట్టలేదు. స్వయంగా ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోయి కేసు పెడుతుండు స్టేషన్లో అని చెప్పి అన్నారు. స్వయంగా మంత్రి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడట. అంటే చూడురు ఎంత పరిస్థితి. వేరే కేసులలోనేమో పోలీసులకు గుర్తొస్తాయి, అరే ప్రభుత్వానికి ఏదో బదనాం అవుతుందని చెప్పి వాళ్ళంతటా వాళ్ళు కేసులు ఫైల్ చేస్తారు, కంప్లైంట్ రాసిస్తారు, కేసులు అయితే జైలుకు పోతారు. ఇక్కడ మంత్రుల మీద ట్రోలింగ్ జరుగుతుంది, ఎమ్మెల్యేల మీద ట్రోలింగ్ జరుగుతుంది, telangana రాష్ట్ర మంత్రుల మీద, ఒక ఐపీఎస్ ఆఫీసర్ మీద ట్రోలింగ్ నడిచింది. అయినా కూడా ఏ ఒక్కరు కూడా సుమోటోగా కేసు ఫైల్ చేయలేదు, ఏ ఒక్క పోలీసు కూడా కంప్లైంట్ చేయలేదు దాని మీద, ఇట్లా జరుగుతుంది దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి. అంటే మన పోలీసులు ఎంత అద్భుతంగా పనిచేస్తున్నారో చూడు. స్టార్టింగ్ చెప్పినాక అంతర్జాతీయ గుర్తింపు ఉంది, అంతర్జాతీయంగా అవార్డులు వచ్చినాయని చెప్పి. మేబీ మరి గతంలో అత్యధికంగా అవార్డులు వచ్చినాయి కదా అని చెప్పి గొప్పగా పొంగిపోయి ఇప్పుడు అన్ని వదిలేసి కూర్చున్నారు కావచ్చు. మేబీ ఓన్లీ మనం బీఆర్ఎస్ వాళ్ళు అంటేనే పోయి కేసు పెట్టాలి, మన మంత్రులను తిట్టినా కేసులు పెట్టద్దు, మన మంత్రులను కొట్టినట్టు వీడియోలు చేసి పెట్టినా కూడా కేసులు పెట్టొద్దు. మన సొంత ఐపీఎస్ ఆఫీసర్, మన సొంత హోంశాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారి cv anand లాంటి వాళ్ళ మీద ట్రోలింగ్ జరిగినా కూడా మనం పట్టించుకోవద్దు. కేవలం ఓన్లీ బీఆర్ఎస్ అనే పదం కనిపిస్తేనే పోయి వాళ్ళని ఆడుకోవాలి, కొట్టాలి, తీసుకుపోయి జైలు వేయాలి. ఒక్క హైదరాబాద్లోనే కాదు, జిల్లాలో కూడా చాలా మంది మీద ఇట్లా కేసులు పెట్టారు, వందల వేల మంది మీద. మరి ఎందుకు మీ సొంత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద అట్లా చేస్తలేరు? ఎందుకు వాళ్ళ పరువు కాపాడతలేరు మీరు? అంటే మంత్రులు అంటే అంత చులకన అయిపోయారా, లేకపోతే ముఖ్యమంత్రి చెప్పిండా మరి హోంశాఖ మంత్రి ఆయననే కదా, వదిలేసేరి వాళ్ళని ట్రోలింగ్ చేసుకోలేరు, మీరు పట్టించుకోకూరి cv anand విషయంలో కానీ, ఎమ్మెల్యేల విషయంలో కానీ, ఇప్పుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విషయంలో కానీ ఏం పట్టించుకోకూరు మీరు అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిండా? మరి మీకు మంత్రులు ఎమ్మెల్యేల విషయంలో ఈ స్థాయిలో ట్రోలింగ్ జరుగుతూ ఉంటే ఎందుకు పట్టించుకోవట్లేదు గవర్నమెంట్ కానీ పోలీస్ శాఖ కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకు సుమోటో కేసులు నమోదు చేయట్లేదు? అంటే ముఖ్యమంత్రి నుంచి ఆదేశాలు వచ్చినాయని ఇప్పుడు మనం భావించాలి. అంటే సొంత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని పట్టించుకోవద్దని చెప్తున్నారు. ఎందుకంటే కోమటిరెడ్డికి రేవంత్ రెడ్డి మధ్యలో కొంత ఏదో విభేదాలని అదే అని ప్రచారం జరుగుతూ ఉన్నది. అటు cv anand విషయంలో కూడా ఆయన డీజీపీ కాకుండా అడ్డుకున్నారు. ఆ తర్వాత ఆ విషయంలోనే తర్వాత ఆయనను ట్రోలింగ్ చేసినా కూడా పట్టించుకోలేదని ఆరోపణలు కూడా వచ్చినాయి. అంటే ఇప్పుడు అదే ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా అదే. ఒక పార్టీ వాళ్ళు వాళ్ళ సమస్యని, ప్రజా సమస్యలని, అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులని చెప్పినప్పుడు కేసులు పెట్టిరు, రిమాండ్ పోయేదాకా ఎంబడి పడి ఆ కేసు ఉన్న కేసులు లేని సెక్షన్లు ఉన్న సెక్షన్లు అన్ని పెట్టి తీసుకుపోయి లోపలేసిర్రు. మరి సొంత మంత్రి మీద, సొంత ఎమ్మెల్యేల మీద, సొంత ఐపీఎస్ ఆఫీసరు, హోంశాఖలో కీలక అధికారి మీద ట్రోలింగ్ జరుగుతూ ఉంటే ఏ ఒక్క పోలీసు అని కనిపిస్తలేదు. మరి ఎందుకు కళ్ళు మూసుకున్నారో మరి ఇంకేం చేస్తున్నారో మరి పోలీస్ శాఖ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. మనం ఎక్కడ ఏ కేసులో ఎట్లా వ్యవహరిస్తా ఉన్నాము, ఇక్కడ రాష్ట్రం పరువు పోతుంది. ఇక్కడ మంత్రుల మీద ట్రోలింగ్, ఐపీఎస్ ఆఫీసర్ మీద, ఎమ్మెల్యేల మీద ట్రోలింగ్ జరుగుతూ ఉంటే రాష్ట్రం పరువు పోతుంది. అక్కడ మీరు కొంచెం స్పందించారు, కొద్దిగా అక్కడ దృష్టి పెట్టుర్రు. బీఆర్ఎస్ వాళ్ళని వేసుకోవడానికి ఇంకా 3 ఏళ్ళు ఉన్నది మీకు. వాళ్ళ మీద కేసులు పెడదురు, లోపటేసురు, ఇంకేమన్నా చేస్తురు, రిమాండ్ పంపిద్దురు, కానీ ఇంకా 3 ఏళ్ళు టైం ఉన్నది మీకు. సో ఫస్ట్ ఈ సంగతి చూడు, రాష్ట్రం పరువు పోకుండా తప్పు చేసింది వాళ్ళు, మీరు తప్పు చేసి అన్నందుకు రివర్స్లో ట్రోలింగ్ మన మీద నడుస్తుంది. అంటే రాష్ట్రం పరువు పోయినా పర్లేదని చెప్పి ఊరుకుంటున్నారా ఎట్లా తెలియదు, కానీ ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని పోలీసు వాళ్ళు రాష్ట్రం పరువు కాపాడరు. కొన్ని సుమోటో కేసులు పెట్టి ఆ హ్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద యాక్షన్ తీసుకోరు. మేము అక్కడ ఉన్నోని పట్టుకొస్తాం, బీఆర్ఎస్ వాళ్ళని ఇక్కడ ఉన్నోని పట్టుకొస్తాం అని చెప్పి ఏమంటారు లుకౌట్ నోటీసులు తీసుకొని ఎయిర్పోర్ట్లలో కావాలి కాసి పట్టుకొచ్చుడు, అక్కడ ఎక్కడో ఉన్నారని చెప్పి మళ్ళీ లుకౌట్ నోటీసులు తీసుకున్నాడు, అరెస్ట్ చేసి పొద్దంతా కోర్టు చుట్టూ తిప్పి లాస్ట్కు కోర్టు తిట్టి వదిలిపెట్టినాక ఇవన్నీ చేస్తున్నారు. మీరు రెగ్యులర్గా అదే పని చేసేది. కొంచెం రాష్ట్ర పరువు గురించి కూడా ఆలోచించుర్రి. మీ సొంత మంత్రులు, మన సొంత మంత్రులు పరువు పోతుంది అక్కడ సోషల్ మీడియాలో. కొంచెం కళ్ళు తెరువురు ఇప్పటికైనా పోలీసు వాళ్ళు. ఆ కాంగ్రెస్ కళ్ళద్దాలు తీసి మీ పోలీస్ కళ్ళద్దాలు పెట్టుకోరు, అప్పుడన్నా మరి కనిపిస్తాయేమో ఇవి. సొంత మంత్రుల మీద ట్రోలింగ్ జరుగుతూ ఉంటే, సొంత ఐపీఎస్ ఆఫీసర్ మీద ట్రోలింగ్ జరుగుతూ ఉంటే కూడా పట్టించుకోకుండా చూసే పోలీసులు ఎక్కడ ఉండరు నాకు తెలిసి. ఇంత దారుణంగా వ్యవహరించేది అయితే ఎక్కడ ఉండదు, ఏ రాష్ట్రంలో ఉండదు. ఇప్పటికన్నా కొంచెం ఆ హ్యాండిల్స్ అన్ని కూడా గుర్తించి వాటి మీద చర్యలు తీసుకోరు. ఇప్పటికి కూడా అట్లనే ఉన్నాయి. కొట్టుతూ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వాడు pawan kalyan కొట్టుకుంటూ పోయినటువంటి కొడుతుండు అన్నట్టుగా ఒక వీడియో పెట్టింది. అట్లాంటివి చాలా ఉన్నాయి, ఇంకా అవి స్టిల్ అట్లే ఉన్నాయి, ఏ ఒక్కటి కూడా రిమూవ్ చేయలేదు. అంటే ఎంత బరిదెగించున్నారు వాళ్ళు, మీరు ఎంత అన్ని మూసుకొని సపడేకున్నారో ఇక్కడనే అర్థమవుతా ఉన్నది.